నమస్తే, welcome to Telugu popular TV. నేను ప్రియాంక. ఈరోజు మనతో పాటు ఉన్నారు Cine Critic Dasari Vignan గారు. వారితో మాట్లాడదాం. హలో అండి.
నమస్తే.
So global star Ram Charan movie, Shankar డైరెక్షన్లో వచ్చిన గేమ్ చేంజర్ మూవీ ఈరోజు వరల్డ్ వైడ్గా రిలీజ్ అయింది. ఆ సినిమా ఎలా ఉంది అంటారు?
First
Shankar magic work out అయిందంటారా?
of all బేసిక్గా ఒకటి చెప్పాలనుకున్నా. మొదటిసారి నాకేమనిపించింది అంటే జీవితంలో మొదటిసారి సినిమా టికెట్కి కూడా ఇన్సూరెన్స్ ఉంటే బాగుండు అనిపించింది.
ఎందుకండి మరీ అంత దారుణంగా?
ఏమో ఆ కోరిక తెప్పించేలాగా ఆ సినిమా ఉందంటే అర్థం చేసుకో. ఎందుకో వెళ్ళాము. సరే, ఎందుకు వెళ్ళాము అంటే ఇక సంక్రాంతి ఖచ్చితంగా స్టార్ట్ అయింది కాబట్టి ఎలా మొదలైందో చూద్దామని వెళ్ళాం. మనకి ఇయర్ తెలుగు సినిమా ఇయర్ అంటే ఖచ్చితంగా జనవరిలో స్టార్టింగ్ ఫస్ట్ వీక్లో ఎన్ని సినిమాలు వచ్చినా సంక్రాంతి నుంచే అనుకుంటాం, ఆ ఊపు వస్తుంది.
అవును.
సరే, బాగానే ఉంది సంక్రాంతి, ఏదో మొదటి సినిమా ఇది వచ్చింది కదా అని చెప్పేసి వెళ్ళాం. సినిమా స్టార్ట్ అయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కథ ఏంటో నాకు తెలియదు, ఇప్పటివరకు అర్థం కాల నాకు. ఫస్ట్ స్టార్ట్ అయింది ఓ ఫైట్తో స్టార్ట్ అయింది.
ఓకే.
ఎవరో కొట్టించుకోవడానికే వచ్చేస్తున్నారు వాళ్ళు. పాపం వాళ్ళు ఎందుకు కొట్టించుకుంటున్నారో, వీయన ఎందుకు కొడుతున్నారో అర్థం కాక వాళ్ళని చూస్తే జాలేసింది. తర్వాత వాళ్ళని తీసుకుని వాళ్ళు అంత పెద్ద నేరం ఏం చేశారో తెలియదు, రైలు పట్టాలకి మోటార్ మెడలన్నీ కట్టేశాడు. నీ ఎలివేషన్ కోసం కత్తితోని వాళ్ళని విడిపియడానికి కోసం హెలికాప్టర్లో వచ్చి నీ ఎలివేషన్ కోసం ఆ సీన్ అలా చేసావు.
అవును. హెలికాప్టర్ నుండి. ఓకే.
సరే, బాగానే ఉంది. ఆ సీన్కి ఆ వేటేజ్ లేదు.
అవును.
సరే, ఏదో రకంగా నా ప్రాణానికి ఇంట్రొడక్షన్ అయ్యావు. తర్వాత నీ కథలోకి వెళ్దాం అనుకున్నాం. ఇంతకీ నువ్వు ఎవరయ్యా అంటే ఆయన ఒక ప్రజెంట్ ఐఏఎస్, ఇంతకు ముందు ఐపీఎస్ అనే విషయాన్ని చెప్పావు.
ఐపీఎస్.
ఇప్పుడైతే ఐఏఎస్వే. ఐఏఎస్ ఊరేగింపు కాస్త అంటే ఇంటికి వచ్చావు ఐఏఎస్ అయిన తర్వాత.
అంటే నాకు డౌట్, ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు కార్లలో వెళ్ళరా అండి మామూలుగా?
ఏమో మరి ఈయన విచిత్రంగా వెళ్ళాడు, అంత బాగానే ఉంది.
ఆహా, వెళ్ళరు. కార్లలో వెళ్ళరా? వెళ్తారు కదా.
వెళ్తారు, ఎందుకు వెళ్ళరు?
మొత్తం అంతా హెలికాప్టర్లోనే తిరుగుతున్నారా?
కొంచెం ఎలివేషన్ అంతే, ఎలివేషన్ అంతే. ఇక
సగం బడ్జెట్ దానికే అయి ఉంటుంది.
అయింది. అంటే వాళ్ళు అడిగారులే, అక్కడ రీజన్ చెప్పారు కదా, నేను నా ట్రైన్ నువ్వు మిస్ చేయించావు, మరి నేను ఎట్ట పోవాలని అడిగితే సరే నా ఫ్లైట్ తీసుకెళ్ళి అన్నాడు.
ఈ ఒక్క సీన్లోనే కాదు, మ్యాక్సిమం ఓవరాల్గా అదే యూజ్ చేశారు కదా.
యూజ్ చేశాడు. వాటికి కూడా కొన్ని రీజన్స్ చెప్పుకున్నారు. నెక్స్ట్ సరే మళ్ళీ మనం స్పాయిలర్ అలర్ట్ అయింది నా బొంద, సినిమా అంతా బయటకు వచ్చిన తర్వాత. సో ఆ తర్వాత పోనీ నువ్వు ఐఏఎస్ అయ్యావు, ఓ ఊరేగింపుతో ఇంటికి తీసుకెళ్లారు, మొదటిసారి వచ్చావు కదా అని. సరే మొదటిసారి వచ్చావు నువ్వు ఐఏఎస్ అని అప్పుడు అర్థమైంది నాకు.
ఓకే.
ఇంట్లో జరిగిన సిట్యువేషన్ వల్ల ఏంటంటే నువ్వు పెళ్లి చేసుకోవు, నీకేదో గతం ఉంది అని అర్థమైంది.
లవ్ స్టోరీ ఉంది.
ఆ గతం ఏంటయ్యా అని ఎదురు చూద్దాం అనుకుంటే దానికి ఒక సందర్భం తీసుకొచ్చావు.
ఇదిగో నీ గతం అని చెప్పావు. ఏమీ లేదు, ఒక సింపుల్ గతం. ఆమె ఏమడిగిందో తెలుసా? నువ్వు ఐఏఎస్ అయితేనే నేను నిన్ను ప్రేమిస్తాను, నువ్వు ఐపీఎస్ అయితే నేను ప్రేమించను అనింది. ఎందుకురా బాబు ఐపీఎస్ అయితే ఏంటి, రెండు ఏదైనా ఒకటే కదా, మహా అయితే 4 మార్కులు అటు ఇటు, ఏమైంది అని అడిగితే, లేదు లేదు నువ్వు ముక్కోపివి, నీకు ముక్కు మీద ఇంత కోపం ఉంది, నువ్వు ఎవరిని చూసినా ఇష్టం ఉన్నట్టు ఏదేదో చేసేస్తావు, అలాంటిది నీకంటూ ఒక పవర్ ఇచ్చి ఇక కొట్టురా అని వదిలితే నీ ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తావు, అందుకు వద్దనింది. సరే బాగానే ఉంది. ఈ కోపాన్ని కంట్రోల్ చేసుకో అనే సిట్యువేషన్లో మంచి మంచి సిట్యువేషన్స్ని డ్యామేజ్ చేసావు నువ్వు.
ఓకే.
నాకు అది నచ్చల. సరే అది నేను నెక్స్ట్ దీని ప్లస్లలో మైనస్లలో చెప్తాలే. సరే ఓవరాల్గా ఏదో రకంగా తీసుకెళ్ళావు అంటే మంచి మంచి సీన్స్ అబ్బా. ఇప్పుడు అమ్మాయిలని పాటలని చండాలంగా చూపించే ఒక లెక్చరర్, లైంగికంగా వేధించే లెక్చరర్, వాడిని నిజంగానే నువ్వు కొట్టాలి,
అవును అవును
ఖచ్చితంగా కొట్టాలి. కొడితేనే ఆ సీన్ అలా పండుద్ది. వాడికి బుద్ధి చెప్పాడు హీరో అని. హీరో బుద్ధి చెప్పడానికి వెళ్తే heroine no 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 కోపం అంటది. నెక్స్ట్ కాలేజీలో గంజాయి సాగు చేశాడు ఒకడు, వాడిని కొట్టాలి హీరో అక్కడ.
అవును.
వాడిని కొట్టడానికి వెళ్తే హీరోయిన్ అడ్డుపడుతుంది. అంటే ఎక్కడ అడ్డుపడాలో ఎక్కడ కొట్టించుకోవాలి, నీకు తండ్రిని కొట్టడానికి అడ్డుపడ్డావు బాగానే ఉంది. ఈ సిచ్యువేషన్స్లో వాళ్ళ క్యారెక్టర్లు అంత బరువుగా తీసుకొచ్చి వేస్ట్ కదా. అలా అలా కొనసాగావు. సరే అసలు కథేంట్రా బాబు నువ్వేం చెప్పాలనుకున్నావు అంటే, ఒక రాజకీయ నాయకుడి కొడుకు, వాడికి సీఎం అవ్వాలని ఉంది. వాడు సీఎం ఎందుకురా బాబు నువ్వు సీఎం అవ్వాలంటే నేను రాష్ట్రాన్ని దోచుకోవడానికే సీఎం అవ్వాలని అంటున్నాడు. వీడు సీఎం అయితే రాష్ట్రాన్ని దోచుకుంటాడు, రాష్ట్రం సర్వనాశనం అయిపోద్ది, అవ్వకుండా చూడాలి.
ఓకే.
ఐఏఎస్గా ఆపుతావా, ఐపీఎస్గా ఆపుతావా, ఇంకే విధంగా ఆపుతావా, ఒక హీరోగా ఆపుతావా, లేదా ఒక ఎన్నికల అధికారిగా ఆపుతావా, ఏ రకంగా అతను ఆపగలిగావు అనేది మీరు జనాలకు వదిలేసినా మీరు అనుకుంటున్న అద్భుతమైన కథ. ఇప్పుడు ఈ అద్భుతమైన హీరో ఎలా నటించాడు అనే విషయానికి వస్తే ఇందులో పెద్దగా చెప్పుకోవడానికి ఏమీ లేవు. ఆయన నటించడానికి స్కోపు. నువ్వు ఐఏఎస్వా తెలియట్లా, ఐపీఎస్వా తెలియట్లా, మధ్యలో సీఎం అయ్యావు. పోనీ
మధ్యలో మళ్ళీ అంటే ఐపీఎస్ అయ్యాక మళ్ళీ ఐఏఎస్ అయ్యాక మళ్ళీ ఐపీఎస్ గెటప్లోకి వచ్చారు ఎందుకండి?
అంటే అది అది చెప్పింది కదా మామూలుగా, యాక్చువల్గా ఐఏఎస్ఏ చదివాడు అవదాం అనుకున్నా,
ఆహా, మధ్యలో వచ్చారు. ఐఏఎస్ అయిన తర్వాత మళ్ళీ పోలీస్ డ్రెస్ వేసుకొని కనిపించాడు, అది నాకు అర్థం కాలేదు ఆ షార్ట్.
ఓ గెటప్లో వచ్చాడు. అది ఆయనకు కూడా అర్థం కాల, మనం అర్థం చేసుకోవడానికి ఇంకో జన్మ పడుద్ది.
ఓకే.
సో పోనీ నువ్వు సీఎం అయ్యావు, ఆయన చెప్పాడు ఏ ఈయన సీఎం అని. నువ్వు సీఎం అయ్యి ఏమైనా చేసావంటే ఎక్కడ ఎలక పెట్టింది లేదు, ఫ్లాష్ బ్యాక్ తెలుసుకున్నావు. పోనీ ఫ్లాష్ బ్యాక్లో ఏమైనా పండించావా, నువ్వేమైనా చెప్తే విందామా అంటే నత్తి. సరే నీ నత్తి వల్లే అసలు ఈ కథ అంతా జరిగింది అన్నట్టుగా చెప్పావు. నీకేమో నత్తి, నువ్వు మాట్లాడలేవు, కానీ దేశాన్ని ఉద్ధరించాలి. నువ్వు దేశాన్ని ఉద్ధరించాలంటే ఉద్ధరించే నోరు ఒకటి కావాలి. ఫలానాయన బాగా మాట్లాడతాడని నీ ఫ్రెండ్ తెచ్చాడు, ఆయనకు అంటగట్టావు. ఆయనకేమో జనాలను చూస్తేనేమో ఆ ఉత్సాహం ఆగక నిన్ను చంపేసి ఆయనే అయ్యాడు. సరే బాగానే ఉంది.
ఈ రకం ఒక నీ నత్తి ఎలాంటి స్టేజ్లో ఉందంటే ఒకనొక స్టేజ్లో నేను పలానా చోట ప్రాణాపాయంలో ఉన్నాను రా బాబు నన్ను కాపాడని కూడా నువ్వు చెప్పుకోలేవు.
అవును.
ఆ స్టేజ్లో నీ నత్తుంది అని చెప్పావు. దానివల్ల ఇదంతా తిరిగింది తిరిగింది అన్నావు. తిరిగింది కరెక్టే, అసలు కథ ఏంటి, మీరు ఏం చెప్పాలనుకున్నారు? సరే వాడికి రాజకీయాల్లోకి వస్తే దోచుకుంటాడు, వాడెవడు రావడానికి, వాడు వస్తే మాకేంటి రాకపోతే మాకేంటి, మిమ్మల్ని ఎందుకు చూడాలి? ఒక కథ, ఒక స్టోరీ అనేది ఉండాలి కదా. నథింగ్, స్టోరీ అనేది ఏమీ లేదు. ఇంకా ప్లాట్ లేని దానికి ఒక అద్భుతమైన స్క్రీన్ ప్లే రాసుకున్నారు. ఎటు పోతుందో తెలియదు, ఏవో క్యారెక్టర్లు వస్తున్నాయి పోతున్నాయి. ఇంకా పాటలు ఎందుకు వస్తున్నాయో తెలియదు, ఎందుకు పోతున్నాయో తెలియదు. Thank God ఆ పాట నానా హైరానా తీసేశారు, అది ఉంటే ఇంకెంత నరకము పాట.
అవును, తీసే. అవును, ఆ పాటకి 7 కోట్లు ఖర్చు పెట్టారంట కదా. ఇప్పుడు ఆ 7 కోట్లు వేస్ట్ అయినట్టేనా, లేదు మళ్ళీ తర్వాత యాడ్ చేస్తారు?
ఇది వీళ్ళు ఏమనుకున్నారంటే సినిమా అద్భుతంగా హిట్ అయిపోతుంది, సంక్రాంతి రారాజు గేమ్ చేంజరే, వ్యాలంటైన్స్ డే వరకు ఇది నడుస్తానే ఉంటుంది, 30 రోజులు 32 రోజులు. వ్యాలంటైన్స్ డేకి ఆ నానా హైరానా సాంగ్ రీ రిలీజ్ చేసి మళ్ళీ ఆడిస్తే 50 రోజులు ఆడిపోద్దని అనుకున్నారు. అర్థం కాల సిట్యువేషన్. సరే అది అయిపోయింది. నెక్స్ట్ పోని పాత్రలు తీరు తెన్నులు, ఏ పాత్ర అన్నా తీరిగ్గా తీరు తెన్ను బాగుందా అంటే ఒక పాత్రకి అసలు ఏంటో అర్థం కాని సిట్యువేషన్లో ఉన్నాయి. పెట్టుకున్నావు మొత్తం దేశంలో ఉన్న నటులను అందరినీ, వాళ్ళకు ఒక గుర్తింపు వస్తుందా అంటే ఏమీ లేదు, ఇట్లా జపా జపా వెళ్ళిపోయారు అందరూ. ఒకటే ఒకటి చెప్పుకోవడానికి నిజంగా చాలా బాగుంది. అంజలి చాలా పర్ఫార్మెన్స్ ఎర్రగా తీసింది.
అంజలి క్యారెక్టర్ అవునండి. హీరోయిన్ కంటే ఆమెదే ఎక్కువ ఉంది పర్ఫార్మెన్స్.
అసలు అంజలియే గేమ్ చేంజర్లో అంజలియే గేమ్ చేంజర్, ఇంకంతే, మిగతా వాళ్ళందరూ వేస్టే.
అవును,
నెక్స్ట్
ఆల్రెడీ ఈవెంట్లో చెప్పినట్టున్నారు కదా అంజలి క్యారెక్టర్.
అవును అంజలియే, అంజలి కోసమే చూస్తే సినిమా ఒకసారన్నా చూడొచ్చు, ఇంకెవరు లేరు.
అవును
శ్రీకాంత్ పర్ఫార్మెన్స్, విలన్ పర్ఫార్మెన్స్ నిజంగా చాలా బాగుంది అది.
అవును.
నెక్స్ట్ ఇంకా టెక్నికల్ టీమ్ అందరూ బాగానే చేశారులే. ఇప్పుడు కథ ఆయన ఇచ్చాడు, ఎక్కడో తెచ్చుకున్నావు. ఆయన ఎవరిని ఉద్దేశించి రాసుకున్నారంటే కథ కార్తిక్ సుబ్బరాజ్ ఏమనుకున్నాడంటే టిఎన్ శేషన్ కథ ఎంచుకున్నాడు. టిఎన్ శేషన్ అంటే తిరునెల్లై నారాయణ్ అయ్యర్ శేషన్. 90s దశకంలో ఈయన ఎన్నికల అధికారిగా ఉన్నప్పుడు చాలా అద్భుతాలు జరిగాయి.
ఓకే.
రాజకీయ నాయకుని గడగడలాడించాడు చాలా సిట్యువేషన్స్లో. ఈయన మీద అప్పట్లో చాలా కేసులు కూడా నమోదయ్యాయి. ఒక హీరో పని బకాసురుడు అంటారు. ఆయన కథని ఈయన ఇన్స్పిరేషన్గా తీసుకున్నాడు. అసలు ఆయన కథ దించినా బాగుండేది.
ఓకే.
సరే శంకర్ గారు తీసుకున్నారు, ఆయన మెరుగులద్ది ఇంకేదో చేద్దాం అనుకున్నాడు, ఆయన చేసినా బాగుండేది. మధ్యలో ఏపీ రాజకీయాలు ఎందుకు వచ్చాయి మీకు? ఎవరు చెప్పారు మీకు అలా చేయమని? సరే ఏదో చేశారు. సరే రాజకీయంగా ఒక రాజకీయ నాయకుడు కానీ ఒక సీఎం కానీ ఎవడైనా సరే ఇలా ఉండొద్దు అని చెప్పావు, మరి ఎలా ఉండాలయ్యా అని అడిగితే ఏముందిలే ఎలా పడితే అలా ఉండొచ్చు అని చెప్పి కన్క్లూడ్ చేసేసావు.
లాస్ట్కి. పోనీ ఆ కన్క్లూజన్ అన్న ఎప్పుడు చెప్పావు అంటే అందరు వెళ్ళిపోయేటప్పుడు అటు ఇటు పేర్లు పడేటప్పుడు చెప్పావు. అసలు మంచి అంటే ఏంటి, చెడు అంటే ఏంటి, ఎవడింటాడు నీ శ్రీరంగ నీతులు, అవసరమే ఉంది, అయిపోయింది. ఇక ఈ సినిమా గురించి ఇంకా ఎంత మాట్లాడుకున్నా వేస్టే, కానీ ఓవరాల్గా చెప్పాలంటే నా అభిప్రాయం ఈ సినిమా మీద. ఇంకా రేటింగ్ అంటావా, జీరోకి కూడా ఒక వాల్యూ ఉంటుంది, ఆ వాల్యూని కూడా నేను తీయదలుచుకోలేదు. సో ఈ సినిమాకి నేను రేటింగ్ ఇవ్వదలుచుకోలేదు. నా బాటమ్ లైన్ ఏంటంటే దోప్ వదిలేస్తే బెటర్. దోప్ అంటే వదిలేస్తే బెటర్. ఈ సినిమాని కూడా దోప్ వదిలేస్తే బెటర్, అంతే.